నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు దాదాపు లక్షలాది ఇల్లులు పేదలకు కూడా ప్రతి ఒక్కరు కూడా పక్కా గృహాలు ఉండాలనే నినాదంతో కూడా కేంద్ర ప్రభుత్వంతో కూడా హామీతో కూడా దాదాపు లక్షలాది ఇల్లులు కూడా కట్టిన పరిస్థితి. అయితే మనం ఇక్కడ అల్లీపురంలో మనం ఉన్నాం. అల్లీపురంలో దగ్గర కూడా చూస్తున్నాం దాదాపు ఇక్కడ 11,500 ఇల్లులు కూడా ఇక్కడ కట్టిన పరిస్థితి. అయితే ఇక్కడ గతంలో దాదాపు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పూర్తిగా దాదాపు 98% కూడా పూర్తి అయిపోయింది. అంటే కాకుంటే 2% ఉంది. ఆ 2% కూడా ఏంటంటే ఆ వాటర్ సంబంధించిన కరెంట్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మొత్తం పూర్తయిన పరిస్థితి. అయితే టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏదైతే ఆ ఇల్లులు ఉన్నాయో ఆ ఇల్లులకు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టి పని చేయని పరిస్థితి. అయితే కేవలం వైసీపీ పార్టీకి సంబంధించిన ఆ రంగులు మాత్రమే ఆ ఇళ్ళకి వేసుకున్నారు. ఇప్పుడు చూస్తున్న పేదలకు ఏదైతే ఇల్లులు ఇవ్వాలనుకున్న ఇల్లులు కూడా ఈ రోజు ఇవ్వని పరిస్థితి. ఏంటంటే
అంటే చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆయన పెద్ద మనసు చేసుకొని ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలని కేవలం ఈ సింగిల్ బెడ్రూమ్ 500 రూపాయలే, కేవలం 500 రూపాయలతో వాటిని ఇన్ని లక్షలు విలువ చేసేటువంటి ఇళ్ళని పేద ప్రజలకు ఇచ్చి వాళ్ళ మనుగడ కోసం, వాళ్ళ సౌలభ్యం కోసం, వాళ్ళకి ఇల్లు ఉండాలి, ఆడవాళ్ళు ఉంటారు, ఇప్పుడు పరిస్థితి ఇల్లు లేకపోతే కరెక్ట్ కాదు, అభివృద్ధి కోసం కొన్ని లక్షల ఇల్లు ఆంధ్రప్రదేశ్లో టిడ్కో ఇల్లు ఇస్తే అందులో మీరు చూస్తున్న ఎల్వీపురంలో దరిదాపు ఒక 15,000 ఇల్లు ఉన్నాయి. సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ almost అయిపోయినట్టు ఉన్నాయి, కొంచెం అవ్వాల్సినట్టు కొంచెం స్టార్టింగ్ పొజిషన్లో ఉన్నాయి. 25 లక్షల లీటర్ల వాటర్ ట్యాంక్ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా లేదు. అలాంటి వాటర్ ట్యాంక్ కూడా 95% అయిపోయింది. ఆయన వచ్చిన తర్వాత 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వీటికి వైఎస్ఆర్సీపీ రంగులు వేశాడు తప్ప ప్రభుత్వ కార్యాలయాలకి, కార్యకలాపాలకి, వీటికి టిడ్కోలకు కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టి చెట్టు వేసింది లేదు, బలుపు పెట్టింది లేదు. ఎట్ట పెట్టాడో ఈ 5 సంవత్సరాల్లో వేల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము, ప్రజల ధనాన్ని ఇలా దుర్వినియోగం చేసి అలా వదిలేశాడు అంతే.
అంటే ఈ రోజు మీరు ఎందుకు దీన్ని పర్టికులర్ గా వచ్చి పరిశీలించాల్సి వస్తుంది?
అంటే పర్టికులర్గా చూపించాల్సింది ఏంటంటే ఇప్పుడేమో మన చంద్రబాబు నాయుడు గారు కట్టేటువంటి ప్రజావేదికని ఆయన కట్టించాడు అని అక్కసుతో దాన్ని కూల్చేశాడు. అనుమతులు లేవని, వాటికి అనుమతులు పరిమితులు ఉన్నాయి. దాంతో పాటు ఋషికొండ మీద బోడిగుండు కొట్టి 61 ఎకరాల్లో సొంత విలాసవంతమైన జీవితం కోసం ప్రపంచంలో ఎక్కడెక్కడైతే ఆధునికమైనటువంటి టెక్నాలజీ, మంచి మంచి వస్తువులు, వుడ్ కావచ్చు, బాత్రూమ్ టబ్బులు కావచ్చు, బాత్రూమ్ 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు అధికార దుర్వినియోగంతో అవినీతితో డబ్బు తీసుకొని సొంత విలాసం అంటే టూరిస్ట్ ప్లేస్ అన్నాడు, తర్వాత వచ్చి మన రెసార్ట్ అన్నాడు. లోపలికి వెళ్ళి చూస్తే 5 సంవత్సరాల పరదాల మధ్యన కట్టాడు దాన్ని. ఎట్లానూ గెలిచిపోతాము, ఎవరు ఇంకా చూడలేను కూడా. ఖచ్చితంగా లోపలికి వెళ్ళి చూస్తే అది ఆయన భార్య కోసం కట్టి గిఫ్ట్గా ఇవ్వాలనుకున్న ఇల్లు.
కాబట్టి ఆయన ఒక్క చోట కాదు ఆగేది. అంటే ప్రభుత్వ ప్రజావేదికను కూల్చాడు, కట్టేసిన దాన్ని ప్రభుత్వ సొమ్ము, అంటే ప్రభుత్వంలో కట్టింది ప్రభుత్వం కూల్చింది. రెండోది, ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేస్తూ ప్రజల సొమ్ముతో సొంత విలాసవంతం జీవితం గడపడం కోసం కట్టుకున్నాడు. ఆల్రెడీ పేద ప్రజల కోసం వేల కోట్లు ఖర్చు పెట్టిన లక్షల లక్షల ఇళ్లని ఈ విధంగా పూర్తిగా శిథిల వ్యవస్థలో వదిలేశాడు. అది మనసు బాధ అనిపించింది. ఇది జనాలకి తెలియాలి. విజువల్గా టిడ్కో ఇల్లు ఉన్నాయి ఇవ్వలేదని చెప్తే అర్థం కాదు కదా. సో ఇంతకుముందు రావచ్చు, కానీ ఇక్కడ మీకు తెలియదు గంజాయి, రౌడీ రాజకీయాలు, ఇక్కడ పరిస్థితులు ఎట్లుండో మీకు తెలుసు. బ్లేడ్ బ్యాచ్ అంతా ఇట్లా ఉండేది. సో ఇప్పుడు కొంచెం ధైర్యం వచ్చి లోపల రావడానికి. ఇంతకుముందు అంతా ఇక్కడంతా రౌడీలతో చుట్టుముట్లతో ఉండేది, అంత సాహసం చేయలేని పరిస్థితి. ఇప్పుడల్లా జనాలకు తెలుస్తుంది ఎన్ని ఎట్లా ఉందో అట్లానే కొంచెం ఖర్చు పెట్టి ఆ ప్యాలెస్ పెట్టిన డబ్బులైనా ఋషికొండ ప్యాలెస్ ఇవన్నీ పూర్తి అయిపోయిండేటివి. కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు వస్తుంది? మంచి సంక్షేమ పథకాలైనా మంచి ఇల్లు అయినా ఎవరిచ్చినా కూడా ప్రజల సొమ్మును మనం దుర్వినియోగం చేయకూడదు, వాటిని ఆపకూడదు. కేవలం 5 సంవత్సరాల్లో ఇంత పరిస్థితి అయిపోయింది. కొంతమంది తాళాలు ఇచ్చారంట, ఆ తాళాలు ఫోటోలు వీడియోలు తీసుకున్నారు, ఎక్కడ ఇల్లు ఉందో చూపించలేదు, ఎందుకంటే పూర్తి చేయలేదు కదా. అసలు అంటే రంగులు ఈ హంగులు పొంగులు తప్ప ఎక్కడ ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. ఇక్కడే కాదు, మన కొండాగుంటకి వెళ్ళే దారిలో కూడా చాలా వేల ఇల్లు ఉంటాయి. ఒక టైంలో కాంగ్రెస్ లో 4 లక్షల ఇల్లుని, అంటే కాంగ్రెస్ హయాంలో 4 లక్షల ఇల్లు పూర్తి అవ్వకుండా ఆగిపోతే చంద్రబాబు గారి హయాంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత 25,000 నుంచి 50,000 ఖర్చు పెట్టి పూర్తిగా వాటిని ఫినిష్ చేసి కాంగ్రెస్ హయాంలో మొదలెట్టినా కూడా ఫినిష్ చేసి ఇచ్చారు. అంత మనిషికి అంత అంత వాల్యూ ఉండాలి. అంటే ప్రభుత్వ సొమ్మును మనం
నా లేస్తే జగన్మోహన్ రెడ్డి కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ పదే పదే నా ఎస్సీ, నా మైనార్టీ, నా బీసీ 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 అని చెప్పి నా పేదలంటే నాకు ఎంతో ఇష్టం, నేనంత పేదల వాడిని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి అంటే పేదలకి ఈ ఇల్లులు ఎందుకని ఇవ్వలేదు అంటారు?
ఇప్పుడు పేదలు అంటే ఇష్టం అన్నాడు, మళ్ళీ వాళ్ళు డబ్బున్న వాళ్ళు అయిపోయినా మంచి ఇల్లు వాళ్ళు అయిపోయినా వాళ్ళు పేదలు ఎట్ట అవుతారు? పేదలు ఇష్టం, కానీ పేదవాళ్ళు పేదవాళ్ళ ఉంటేనే ఆయనకి ఇష్టం. లేకపోతే ఇంతమంది పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చుంటే ఈ రోజు ఎంత మంచి పేరు వచ్చుండేది. కళ్ళకి వేసిన డబ్బులు వీటికి పెట్టున్నా కూడా ఈ రోజు అందరూ మంచిగా ఇళ్ళలో పడుకొని మంచి పేరు తెచ్చుకుండేవాళ్ళు. చెప్పాను కదా, అతను ఎవరికి ఏమీ చేయలేదు, అన్ని డ్రామాలు, చేసేదెంత చెప్పుకునేది ఎంత. కొండలే కొట్టినోడు వీటిని ఏమి సంరక్షిస్తాడు? తిరుమల వెంకటేశ్వరంతో పెట్టుకోలేదా? దాన్ని నాశనం చేయలేదా? ఇప్పుడు ఒక కేసే రెండు కేసులు, కొన్ని వందల కేసులు నమోదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడినారు, ఎదురు తిరిగిన కేసులు ఎన్ని పెట్టినా భయపడను, ఎన్ని దెబ్బలు కొట్టి వెనక్కి తిరగను.
అంటే మీకేమైనా బెదిరింపులు ఏమైనా వచ్చాయా?
మామూలుగా ఇంకా వైఎస్ఆర్సీపీ అంటేనే గోండాలు, వాళ్ళు బెదిరింపులు కాకుండా కత్తులు కటాలు కాకుండా వాళ్ళ పూలు పళ్ళు కేకులు ఇస్తారు. అలా అవి వస్తా ఉంటే ఇప్పటికీ వస్తా ఉంటాయి, భయపడేది ఏం లేదు. ఇప్పుడు 500 కోట్లు అన్నారు, 500 కోట్ల లేకపోతే బాగా తీరిగ్గా చూసి 750 కోట్లు అని తెలియదు. ఆ రోజు కోడెల శివప్రసాద్ గారు ఏదో ఫర్నిచర్ ఎత్తుకెళ్ళని ఆయన మానసికంగా వేధించి చచ్చిపోవడానికి కూడా రీజన్ అయింది కూడా జగన్మోహన్ రెడ్డి. అతను చాలా చిన్న విషయం, అతను చేయబోయేటువంటి ప్రక్రియ, అతను పరువు తీస్తాడు, అతని గురించి మీకు తెలుసు ఎంత దారుణంగా ప్రవర్తిస్తాడు. రామోజీరావు గారిని హింసించిన వ్యక్తి, ఆ మార్గదర్శి పేరు చెప్పుకొని, అలాంటి వ్యక్తి కోడెల శివప్రసాద్ గారిని ఎందుకు వెళ్తాడు? సో ఈ రోజు నిన్న కూడా వినికిడి వచ్చింది, 500 కోట్లు 750 కోట్లు నడుస్తుందని. అదే ప్రజా సొమ్మే, ప్రజాధనమే. ఇప్పుడు ఆయనకి బెంగళూరులో ప్యాలెస్ ఉంది, తాడేపల్లిలో ఉంది, హైదరాబాద్ లో ఉంది, ముంబైలో ఉంది. మళ్ళీ విశాఖపట్నంలో కూడా కావాలి అతనికి, అంటే విలాసవంతమైన జీవితం కావాలి. దానికోసమే కేవలం ఋషికొండ, విశాఖపట్నంకి వెళ్తుంటే ఋషికొండను చూడాలి, ఆర్కే బీచ్ చూడాలి, కైలాసగిరి చూడాలి. వాటిలో అత్యంత ప్రాధాన్యమైన ఋషికొండను కూడా పూర్తిగా అసలు నేలమట్టం చేసి సొంతంగా బీచ్ చూసుకోవడానికి ఏదో రిసార్ట్ అని అబద్ధం చెప్పి, టూరిజం అని చెప్పి ఏదో సంఖ నాకు ఇచ్చినాడు. అంటే అతను కోడెల శివప్రసాద్ గారినే కదా, కొండల్లో వదలు, వెంకటేశ్వర వదలడు.
ఇది ఇక్కడ మనం చూస్తున్నాము ఏదైతే ఉందో ఈ అల్లీపురంలో కూడా ఉన్న ఈ ఇల్లుల పరిస్థితి కూడా ఇక్కడ మనం చాలా దాదాపు 5 సంవత్సరాలు అయిపోయింది కట్టి. 5 సంవత్సరాలు కూడా ఇల్లులు కూడా 90% పూర్తయిపోయి ఇలాంటి పరిస్థితులు కూడా ఇక్కడ ఏదైతే ఆర్పీ గారు కూడా అంటే నిన్న ఏదైతే ఋషికొండలకు సంబంధించిన ఏదైతే సమాచారం వచ్చిందో కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ముతో కూడా సొంత విలాసాలు కట్టుకున్న పరిస్థితి. అయితే ఇలాంటి చిన్న చిన్న ఇల్లులు పేదలకి ఇచ్చేదానికి కూడా జగన్మోహన్ రెడ్డికి మనసు రాలేదని. అయితే ఇక్కడ మనం గతం చూసాం, అంటే టీడీపీ ప్రభుత్వంలో కూడా పేదలకి ప్రతి ఒక్క పేదలకు కూడా ప్రతి ఒక్కరు కూడా సొంత ఇంటి కల నెరవేరాలనే ఉద్దేశం కూడా చంద్రబాబు నాయుడు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో కూడా ప్రజలందరూ కూడా ఫ్రీగా ఇస్తానన్న పరిస్థితి కూడా చెప్పి, అయితే ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు అయిపోయింది, ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కూడా ఓడిపోయిన పరిస్థితి, మళ్ళా చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రి అయ్యారు. అయినా ఇప్పుడు కూడా ఏదైతే దాదాపు లక్షలాది ఇల్లులు కూడా ఇలాగే మూలపడ్డ పరిస్థితి. అయితే దాదాపు 98% పూర్తయిన ఇల్లులు కూడా ఈ రోజు పేదలకు ఇవ్వకుండా, అంటే పేదలు పేదలుగానే ఉండాలనేది జగన్మోహన్ రెడ్డి దేం గారిని కూడా ఇక్కడ మన ఆర్పీ గారు కూడా చెప్పిన పరిస్థితి. అయితే ఇలాంటి పరిస్థితి కూడా ఇంకా ఎప్పుడు రాకూడదు. ఇకనైనా ఈ టీడీపీ ప్రభుత్వం కూడా ప్రతి ఒక్కరు కూడా సొంతింటి కళ నెరవేర్చేది కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా నెరవేరుస్తారని కూడా చెప్పారు. కెమెరామెన్ రూపకుమార్తో ఎన్ఎల్ఆర్ న్యూస్, చిన్న నెల్లూరు.